అన్నట్టు ఇట్లా గుస్తే తీయకండి.
ఈ కవర్లు గివర్లు ఏమైనా అనుకుంటే మళ్ళీ పోవు నీళ్ళు.
అది గొడవలు కూడా ఎత్తే మంచిగా కావాలి ఆడ.
అదే.
కవర్లు అవి వస్తాయి కదా అనుకుంటే పోవు మళ్ళీ.
గొడ్డలు గొడ్డలు ఉందా మీతోన?
అంకుల్ గొడ్డలుందే?
గొడ్డలు ఉన్నాయి అనుకోని పోతుంది.
లేదమ్మా.
లేదంట.
పోతుంది
వెళ్ళిపోతాలే.
ఇంకా జాలే అక్క, ఇంకా జాలే.
మళ్ళీ వాటర్ వచ్చి ఆగుతుంది మళ్ళీ.
మొగలే నువ్వు వాడు అన్నావు అనుకో, మళ్ళీ నీళ్ళ నీటి వచ్చేస్తే మళ్ళీ మనకి నువ్వు వచ్చేసా. నువ్వు ఇట్లా పైకి రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా.
ఏంటి చూసి
ముళ్ళుంటాయా జాగ్రత్త.
కదా.
ఎంత చూసి.
అట్లనే పెట్టుకో. వస్తున్నా ఉండు నీ దగ్గరికి. నన్ను చూడండి ఎట్లా వస్తున్నాయి నీళ్ళు. ఇట్లా ఉంటే ఆరోగ్యాలు ఏమవుతావు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?
డాడీకి రా.
మొగలి ఎన్నికి వస్తున్నాయి మనం.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేనండి, అస్సలు బాగాలేను. ఎందుకంటే మా ఇంటి చుట్టుపక్కల చూసారు కదా మా పరిస్థితి ఎట్లా ఉందనేది, చాలా చాలా దారుణంగా ఉంది. ఈ విధంగా ఉంచుకొని బాగున్నాను అని ఫేక్గా చెప్పడం నాకైతే ఇష్టం లేదు కాబట్టి బాగలేను అని చెప్పేసాను డైరెక్ట్గా. గత వారం రోజుల నుంచి మాకు పడుతున్న వర్షానికి అసలు మేము ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి దగ్గర నుంచి నీళ్ళన్నీ ఇట్లా ఫ్లో అయిపోతున్నాయి అన్నమాట. యాక్చువల్లీ ఇంతకంటే ముందు మీకు మొత్తం చూపిస్తాను. ఇది జస్ట్ ఏంటంటే నీట్గా చేసుకుంటున్నాము, అది మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాను. అయితే ఇట్లా మేము మనిషిని పెట్టుకొని చేపించుకుంటున్నాం కానీ ఎవ్వరికి పట్టదండి. ఎందుకంటే వాళ్ళ వరకు వచ్చే వరకు ఎవ్వరు కూడా పట్టించుకోరు. అదే వాళ్ళ వరకు రాగానే ఇంకా ఎగిరెగిరి పడతారనమాట. ఇప్పుడు మా వరకు వచ్చింది కాబట్టి మేము ఇప్పుడు మా వరకు వచ్చింది కాబట్టి మేము చేపించుకుంటున్నామని కాదండి. ఇప్పుడు మా నుంచి చాలామంది కూడా బెనిఫిట్స్ అవుతాయి కదా. ఎవరో ఒకరు ముందుకు వస్తే మన పనులు అయితే ఎవ్వరు మాకెందుకు మాకెందుకు అనుకుంటే ఎవ్వరికి ఏం కాదు. ఎందుకంటే ఇబ్బంది పడేవాడు ఇబ్బంది పడుతూనే ఉంటారు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. కాకపోతే ఈ మధ్యకాలంలో మన ఏమంటారు, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నామంటే సెల్ఫిష్, ప్రతి దానికి సెల్ఫిష్. నేను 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 బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, మేమే బాగుండాలి అన్నట్టు అయిపోయిందనమాట. అట్లా ఉండొద్దండి ఎవరైనా సరే. అందరికి ఎవ్వరికి మనము ఇబ్బంది పెట్టకుండా మనం బతకాలి. బతికినన్ని రోజులు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఒకరికి ఇబ్బంది పెట్టకుండా మనము ప్రశాంతంగా ఉండాలని ఆలోచన చేయాలి. కానీ ఎవడెట్ట వస్తే నాకెందుకు, నేనైతే బాగానే ఉన్నానా, నా ఇల్లు బాగుందా, నా కుటుంబం బాగుందా అని మాత్రం చూసుకోకండి. అది ఎప్పటికైనా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఇల్లు దగ్గర కాదండి, ఇది మోరి అనమాట. మోరి మాకు డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేక ఈ ఇబ్బందులన్నీ మాకు తలెత్తినాయి అనమాట. చాలా చాలా ఇబ్బంది పడ్డాము. 2 డేస్ నుంచి అయితే మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాం. అసలు కారు కాదు కదా, ఏది కార్ తీసుకున్నా సరే, బైకులు తీసుకోపోయినా కానీ మొత్తానికైతే నడవడానికి కూడా లేని సిచ్యువేషన్ అనమాట మాది. ఎవడన్నా పలకరించే దిక్కు దేశం కూడా లేదనమాట. ఇక్కడ చూడండి, ఇది మొత్తం మా ఇంటి ముందనమాట. ఇంత వాటరు అసలు డ్రైన్ దీంట్లో వర్షం నీళ్ళే కాకుండా డ్రైన్ వాటర్ కూడా కలిసిందండి. అసలు నడవాలంటే కూడా చాలా చాలా భయం వేస్తుంది. ఎంతసేపు ఉన్నా సరే మా ఇంటి పక్కన అక్క వాళ్ళు, తర్వాత మేము మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే మా ఇంటి వరకే వస్తుంది, ఎవరు పట్టించుకోరు కాబట్టి మమ్మల్ని. ఇంకా మన తిప్పలు మనం పడాల్సిందే. ఎవరు పట్టించుకున్నప్పుడు ఏం చేయాలంటే తలా ఒక చెయ్యేసి మనమే నీట్ చేసుకుందాం అనేసి మేము మా పక్కన అక్క వాళ్ళు ఇద్దరం కలిసి మేమైతే ఇట్లా నడుచుకుంటూ అయితే వెళ్ళినామండి. వెళ్ళి వాటర్ని ఎట్లయినా డైవర్ట్ చేయాలని చెప్పేసి మేమైతే పార తీసుకుని అయితే పోతున్నాం అనమాట. తీసుకుపోయి ఇక్కడున్న వాటర్ ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, ఈ వాటర్ ఏమో మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ డైవర్ట్ చేసినాం అనమాట. పారబెట్టి ఇక్కడ డైవర్ట్ చేసినాం. ఎందుకంటే ఎవరు పట్టించుకోరు గల్లీలో, ఈ గల్లీలో ఎవరు పట్టించుకోరు. ఇక్కడ నుంచి స్వాతి వాళ్ళు అయితే వస్తున్నారనమాట. ఎట్లయినా ఆ వాటర్లో నుంచి రావాలి, ఆ వాటర్లో నుంచి పోవాలి. మనకు మామూలుగా వర్షం నీళ్ళలో నడుస్తూనే మనకి ఇలాగ ఉంటుంది. అదే డ్రైన్ వాటర్ కూడా కలిస్తే ఎట్లా ఉంటుంది అనేది ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఎంత నాకైతే ఈ వాటర్ పోయే వరకు ఎన్ని రోజులు పడుతుందో, తర్వాత దానివల్ల వచ్చే రోగాలు వాటిని ఎట్లా ఫేస్ చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఈ విధంగా ఉందండి మా ఇంటి దగ్గర పరిస్థితి మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది. మొత్తానికి ఈ విధంగా మేము నీట్గా చేసుకున్న తర్వాత పెద్ద మనుషులు వస్తారనమాట చూడ్డానికి. అంతా అయిపోయిన తర్వాత వస్తారనమాట పెద్ద మనుషులు. అప్పుడు వచ్చి చూసి ఇట్లా చేయాల్సింది అట్లా చేయాల్సిందని మాకైతే ఉచిత సలహాలు ఇస్తారనమాట. డబ్బులు లేకుండా ఉచిత సలహాలు ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతారనమాట. మళ్ళీ వర్షం పడినప్పుడు మళ్ళీ మా పరిస్థితి ఇదే, మేము ఇదే అవస్థ పడాలి. కాకపోతే దీనికి ఏదో శాశ్వత పరిష్కారం అయితే చూస్తున్నామండి. మొత్తానికి ఇంటి పక్కల మొత్తం ఇల్లులు కడితే మాత్రం మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇంటి పక్కన ఇల్లు లేకపోవడం అది మా తప్పు అయితే కాదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ట తెగింది, తర్వాత అవతల సైడ్ కూడా కట్ట తెగిపోయింది అనమాట. మేము పైకి కూడా పైకి వెళ్ళి మొత్తం మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను వీడియో అనేది ఎట్లా ఉందనేది మా పరిస్థితి. అసలు బయటికి మా మెట్లు, మా గేటు మెట్ల కంటే కొంచెం కిందకు వచ్చేసినామంటే అసలు ఆ మట్టికి ఆ సాయలు మెత్తగా అయిపోయి ఎట్లా వాటర్ ఇంకా ఎక్కువ వస్తే అంటే మట్టి కొట్టుకోపోతే ఇంకెట్లుంటుంది, మనం కింద పడిపోతాం, ఆ విధంగా ఉందన్నమాట మొత్తానికి. ఈ విధంగా అయితే మా ఇంటి పక్కల మొత్తం కూడా ఈ విధంగా ఉందండి. నాకైతే ఈ వాటర్ సంగతి ఏమో కానీ ఆ తర్వాత వాటర్ పోయిన తర్వాత వచ్చే ఇబ్బందులు ఎట్లుంటాయనేది తలుచుకుంటే మాత్రం భయం వేస్తుంది. ఏం రోగాలు వస్తాయో, ఎన్ని వైరల్ ఫీవర్స్ వస్తాయని భయం అవుతుంది. ఆ దేవుడి యొక్క దయ మా మీద ఉంటే మాకు ఎటువంటి ప్రాబ్లం రాదని అనుకుంటున్నాను. ఇట్లా డ్రైన్ వాటర్ కలవడం వల్ల ఏంటంటే ఈగలు దోమలు అనేవి మాత్రం చాలా చాలా ఎక్కువ వస్తాయి. మామూలుగా వర్షం నీళ్ళు అయితే ఓకే అండి, మామూలు వర్షం నీళ్ళు కాకుండా డ్రైన్ వాటర్ ఒకటి కలిసింది కాబట్టి ఈగలు దోమల బెడద కూడా మాకు ఎక్కువ అనిపిస్తుంది. ఇక్కడైతే మా బాబు, తర్వాత మా ఇంటి పక్కన స్వాతి వాళ్ళ బాబు ఇద్దరు అయితే వచ్చారనమాట. ఆట ఆడుతున్నారు నీళ్ళల్లో. ఈ నీళ్ళు మంచివి కాదురా మీరు వెళ్ళండి అంటే కూడా వినరనమాట మా వాళ్ళు. ఇంకేం చేద్దాం చెప్పండి, చేసేది ఏం లేక వాళ్ళ ఇష్టం అనేసి వదిలేసాము. ఇక్కడ వచ్చేసి వెనక మా ఆయన, మా ఇంటి పక్కన స్వాతి వాళ్ళ ఆయన, ముగ్గురు నలుగురు కూర్చొని నిలబడి మాట్లాడుతున్నారు. చందన్న నలుగురు ఉన్నారనమాట. ఇక్కడ గేట్ దగ్గర మా సుగుణక్క కూర్చుంది, వీడియో తీస్తున్నది మాత్రం నేనే అనమాట. ఇంత ఘోరంగా నేను ఎప్పుడు చూడలేదండి, ఎక్కడ కూడా చూడలేదు. మాకే ఇట్లా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. ఎప్పుడైనా సరే మాకే ఇబ్బందిగా ఉంటుంది. అసలు మాకే మాకే అని కాదు, కానీ అన్నీ కరెక్ట్గా ఉంటే, అన్నీ సవ్యంగా జరిగితే ఇటువంటి సిచ్యువేషన్స్ ఏవి రావు అని నేనైతే అనుకుంటున్నా. కాకపోతే మన ఇప్పుడున్న సమాజంలో జనాలు ఎట్లా ఉన్నారంటే మొత్తం సెల్ఫిష్ అనమాట. సెల్ఫిష్ అంటే సెల్ఫిష్ అండి. ఆ వాటరు ఎటు పోవాలి అని ఆలోచన చేయాలి కానీ మా ఇంటికి రానియద్దండి, మా ఇంటి వెనక రానియకండి, మా ఇంటి ముందు నుంచి పోనీయకండి అని చెప్పేసి అంటున్నారనమాట ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ నీళ్ళు ఎటు పోవాలనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే పట్టించుకునే నాదుడు లేడు కాబట్టి ప్రతి ఒక్కరి నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారనమాట. దానికి ఇంకా మనం ఏం చేయలేము. వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నాను అనమాట. నాకు ఈ వీడియో చేస్తున్నా కానీ చూస్తుంటే కూడా నాకు చాలా చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్ తలుచుకుంటుంటే మాత్రం చాలా చాలా కోపం వస్తుందన్నమాట. ఇంకా ఏం చేయలేం కాబట్టి ఎవరిని అనడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయన్నమాట. నేను ఏదన్నా పోయి అడగడానికి వెళ్ళినా కానీ వాళ్ళ రీజన్ వాళ్ళు చెప్పేస్తున్నారు. కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నా పాటికి మేము ఇట్లా మనిషిని పెట్టి క్లియర్ చేయించుకుందామని నీళ్ళైతే క్లియర్ చేయించుకుంటున్నాము. ఎందుకంటే నడవడానికన్నా, కనీసం నడవడానికన్నా రావాలి కదండి. అటు పోయే వాళ్ళకి ఇటు పోయే వాళ్ళకైనా నీళ్ళు రావడానికి పోవడానికైనా రావాలి కాబట్టి కొంచెం క్లియర్ అయితే చేయించేసుకున్నాము. కాకపోతే నీళ్ళు మాత్రం చూడండి ఎట్లా ఆగి ఉన్నాయో. మొత్తం ఇవి ఇంటి పక్కన అనమాట. ఇక్కడ మేము మోరి కోసం వేసుకున్న పైప్ లైన్ కూడా పగిలిపోయి ఆ వాటర్ కూడా దీంట్లో కలుస్తున్నాయి. ఎట్లా ఏం చేయాలో తెలియదు. వాటర్ పోయేదాకా అయితే మాకు చాలా చాలా ఇబ్బంది. చూడండి, ఇది మా బ్యాక్ సైడ్ అనమాట. మా ఇంటి బ్యాక్ సైడ్ కరెంటు పోల్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయన్నమాట. అసలు ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా పెద్ద దెబ్బనే తగులుతుంది అనమాట మాకు. ఇదంతా కూడా మా ఇంటి చుట్టుపక్కల మొత్తం, ఇది బ్యాక్ సైడ్, ఇది మా ఇంటికి ఆనుకుని ఉన్న వాటర్ అనమాట ఇవి. మొత్తానికైతే ఈ విధంగా మేము నీటి మధ్యలో మేము ఉన్నామన్నమాట. మాది లోతట్టు ప్రాంతం అయిపోయింది ఇప్పుడు, ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మనకు ఫస్టే ఈ విధంగా కట్టలు తెగుతాయని తెలిసింటే మనం ఏదో ఒక ప్రికాషన్ తీసుకుని, మనకు తెలియదు కదండి, వర్షం కూడా ఇంత పడుతుందని తెలియదు. కాకపోతే ఏంటంటే ఈసారి పర్మనెంట్ సొల్యూషన్ అయితే చూద్దామని అనుకుంటున్నాము. చూడండి, బైక్స్ పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. బైకులు సగానికి మునిగిపోయినాయి అనమాట. మొత్తానికి కార్ కూడా సగం వరకు మునిగిపోతుంది పోతుంటే. అంటే ఆల్టో కానీ వ్యాగ్నర్ కానీ ఇట్లాంటి కార్లు సగానికి మునిగిపోతున్నాయి. టైర్లు కంప్లీట్గా మునుగుతున్నాయి కాబట్టి ఇంజిన్కి ఇబ్బంది అవుతుందని ఎవరి కార్లు కూడా తీయట్లేదు, బైక్స్ కూడా పోవట్లేదు అనమాట. ఇంకా ఎమర్జెన్సీ వే ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఏం పని లేనప్పుడు మాత్రం కామ్గానే ఇంట్లో ఉంటున్నారు. అంటే ఏమైనా కూరగాయలు తెచ్చుకోవాలన్నా కానీ ఈ వాటర్లో నుంచే పోవాలి, వాటర్లో నుంచే రావాలి. మోకాలు పైకి అయితే వాటర్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఏమైనా మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా రాకుండా ఉండాలంటే ఏమన్నా చేయాల్సి వస్తే ఎవరు పర్మిషన్ అంటే ఎవరు మనకు హెల్ప్ చేయరు. మనమంతకు మనం ఏమన్నా చేయాలని మీకు ఏమైనా ఆలోచన వస్తే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
ఇక్కడ మొత్తం చూస్తుంది కూడా మా ఇంటి పక్కన అనమాట. ఇందాక బ్యాక్ సైడ్ చూపించాను కదండి, ఇది పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇక్కడ సుగుణక్క వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి ముందు కన్స్ట్రక్షన్. ఇది మా ఇంటి పక్కన అనమాట ఇల్లు. మొత్తానికి మాకు సుగుణక్క వాళ్ళకి స్వాతి వాళ్ళకి మాత్రం విపరీతమైన వాటర్ ఉండే, అంటే ఇంటి చుట్టుపక్కల నీళ్ళు అనమాట. ఇల్లు మధ్య చుట్టుపక్కల మొత్తం నీళ్ళు అనమాట. ఈ వాటర్ని చూసి కొందరు నవ్వుతున్నారు, కొందరు బాధపడుతున్నారు, కొందరు అయ్యో అంటున్నారు, కొందరు వామ్మో బాగైందని ఇంకొందరు అనుకుంటున్నారు. సరే అండి, ఎవరు ఎట్లా అనుకున్నా మనకేమీ నష్టం లేదు. కాకపోతే ఏంటంటే ఇంత పెద్ద గల్లీ అయినా సరే ఎవరో ఒకరు వచ్చి పలకరిస్తారు, కానీ ఒక్కరు కూడా పలకరించే నాదుడే లేకుండా పోయినమాట ఈ గల్లీకి. మనము ఇంకా దీనికి శాశ్వత పరిష్కారం అయితే మేమైతే చూసుకోవాలనుకుంటున్నాం. చూద్దాం, ఏదో ఒకటైతే మొత్తానికైతే చేస్తామండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పైనుంచి నేను తీసిన వ్యూ అనమాట. పైన నుంచి చూడండి ఎంత వాటర్ ఉందో మొత్తం. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది ఎన్ని నీళ్ళు వచ్చినాయి ఇల్లు అంతా అని చెప్పేసి మీకు తెలుస్తుంది. ఒకసారి అయితే మొత్తం చూడండి, రౌండ్గా చూపిస్తాను నేను మీకు. ఇది మా ఇంటి పక్కన అనమాట, ఆనుకొని మా ఇంటికి ఆనుకొని ఇది బ్యాక్ సైడ్, ఇంటి బ్యాక్ సైడ్ ఇది స్వాతి వాళ్ళ ఇల్లు. ఇంకొంచెం ఇటు సైడ్ తిరిగితే చూడండి వాటర్ అంతా ఎట్లా వస్తుందో చూడండి. ఇది సుగుణక్క వాళ్ళ ఇల్లు ఇటు సైడు, ఇది సుగుణక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇదేమో ఇంటి బ్యాక్ సైడ్ మొత్తం, బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్లకు అనమాట. ఇది మొత్తం మా ఇల్లు మధ్యలో ఉండి ఇల్లు మొత్తం వాటర్ అనమాట. అట్లా ఉంది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా వాటర్ అంతా పోయిన తర్వాత ఎట్లుంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మీ ముందైతే ఉంటాను. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొత్తానికైతే మా పరిస్థితి అయితే ఏమంటారు చెప్పుకోలేని విధంగా ఉందన్నమాట. ఈ వర్షం నీళ్ళన్నీ పోయే వరకు మాకు మాత్రం నరకమే అనమాట. ఇదనమాట ఈరోజు నా వీడియో. నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు thank you so much for watching friends. మొత్తానికైతే ఇదే అనమాట ఈరోజు నా బ్లాగ్. అక్కడ చూడండి ఒకసారి ఎంత వాటర్ ఉందో. తలకాయ పట్టుకోవాల్సి వచ్చిన సిచ్యువేషను. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఏమంటారు నిర్లక్ష్యంగా ఉంటే చాలా పెద్ద ప్రమాదం అయితే జరుగుతుంది. Bye bye friends.